Hi అండి, welcome back to my channel Pratyusha kitchen and vlogs. ఈరోజు అయితే కడాయిలో చికెన్ బిర్యాని ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. చాలా సింపుల్ మెథడ్లో చెప్తాను, మీరైతే చూసేయండి. దీనికి కాంబినేషన్గా పెరుగు రైతా అయితే చేశానండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే హాఫ్ కిలో చికెన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే అందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి, రెండు మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one tablespoon garam masala, one tablespoon chicken masala, one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే బాగా కలుపుకోవాలి. ఇలాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ అలానే పెట్టేస్తే బాగా మ్యాగ్నెట్ అవుతుంది. ఇప్పుడైతే వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలండి. ఇలా పెట్టడం వల్ల చా ముక్కలు చాలా టేస్ట్గా ఉంటాయి బిర్యానీలోకి. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు రెండు గ్లాసులు నార్మల్ రైస్ తీసుకొని నానబెట్టుకోవాలండి హాఫ్ అన్ అవర్ ముందుగా. ఇప్పుడు కడాయి తీసుకుని అందులో నాలుగు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. అందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత biryani మసాలాలంతా వేసేసి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు అందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్లు బాగా వేగాలండి, అప్పుడైతే biryani చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆనియన్స్ అయితే కొద్దిగా వేగిపోయాయి. ఈ లోపల పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ అయితే తొందరగా వేగిపోతాయి. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేగిపోయాయండి, చూసారు కదా. ఇప్పుడైతే వన్ కప్పు టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇలాగా కలుపుతూ ఉంటే టమాటాలు మెత్తబడిపోతూ ఉంటాయి. ఇప్పుడైతే టమాటా ముక్కలు అయితే మెత్తబడిపోయాయండి. ఇప్పుడైతే వన్ హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే వేగిపోయాయి. ఇప్పుడు కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే వేగిపోయిందండి. ఇప్పుడు మనం మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని అందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల ముక్కలు బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడైతే బాగా కలిపాం కదా, చూసారు కదండి, ఆయిల్ కూడా పైకి తేలిపోయింది. కాసేపు ఐదు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. ఇప్పుడైతే రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. అప్పుడు కింద అడుగు మాడకుండా ఉంటుంది. ఇప్పుడైతే వేగిపోయిందండి. నేనైతే ఆచి biryani మసాలా అయితే వేస్తున్నానండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు వేస్తే సరిపోతుంది. ఇప్పుడైతే బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలంతా బాగా పట్ట పట్టించుకోవాలి.
ఇప్పుడైతే వేగిపోయిందండి, చూసారు కదా, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడైతే మనము కడిగి పెట్టుకున్న నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే అందులో వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. నేను రెండు గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను. నేనైతే నార్మల్ రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడైతే బాగా ఫ్రై చేసుకోవాలి రైస్ని. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు సరిపడా వాటర్, అంటే రెండు గ్లాసులు బియ్యం కదండి, నేను ఐదు గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నానండి. మనం ఆయిల్ అవన్నీ వేసాం కదా, అది సరిపోతుంది. మామూలుగా అయితే ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే పోసుకోవాలి. ఐదు గ్లాసుల వాటర్ అయితే పోసానండి. ఇప్పుడైతే కాసేపు కలుపుకొని టేస్ట్ చూసుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. కాసేపు చూసి ఇప్పుడైతే మరుగుతుందండి. చూసారు కదా, ఈ biryani అయితే చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకైతే కమెంట్ చేయండి. ఇప్పుడైతే biryani చూసారు కదా ఉడుకుతుంది. ఇప్పుడైతే కాసేపు మూత పెట్టి ఒక పది నిమిషాలు అలానే వదిలేయండి. ఇప్పుడైతే మూత తీసి చూసి కాసేపు లైట్గా అలా కలపండి. ఇప్పుడైతే biryani అయితే రెడీ అయిపోయిందండి. మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించండి. అప్పుడైతే తొందరగా నిదానంగా ఉడుకుతుంది, లేకుంటే అడుగు అంటుతుందండి. ఇప్పుడైతే కొత్తిమీర పుదీనా వేసుకొని కాసేపు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే వేడివేడిగా biryani అయితే రెడీ అయిపోయింది. ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుందాము. చూసారు కదా, చాలా టేస్ట్గా ఉందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ముక్కలు కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.